ఒక ఒక్క ఎకరం ఏమో దానిమ్మ తోట ఉంది, మూడు ఎకరాలు మామిడి తోట ఉందండి. మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుందండి తోటది. ఇందులో అక్కడక్కడ మళ్ళీ ఈ మన అల్ల నేరేడు పండ్లు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడు ఈ చెట్లకు కూడా, మామిడి చెట్లకు కూడా పూత కూడా పూసిందండి.
Audio Jungle.
Site నాలుగు ఎకరాల తోట అండి. మూడు ఎకరాలు వచ్చేసి మామిడి తోట ఉంటుంది. ఒక ఎకరం ఏమో దీని వెనకాల దానిమ్మ తోట ఉంటుంది. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి. డాంబర్ రోడ్ నుంచి కిలోమీటర్ నల్ల లోపల రావాలి. కిలోమీటర్ కిలోమీటర్ ఇది గేట్, ఇది ఎంట్రన్స్. రెండు కిలోమీటర్ల లోపలికేమో, రెండు కిలోమీటర్ల దూరం ఏమో విలేజ్ ఉంటుంది. మండల్ టౌన్ ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. జిల్లా హెడ్ క్వార్టర్స్ ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ వచ్చేసి ఎనభై వస్తుందండి. జనగామ జిల్లా మనకు బచ్చన్నపేట మండల పరిధిలోకి వస్తుంది ఈ సైటు. చాలా అంటే చాలా నీట్గా ఉంది, మెయింటెనెన్స్ చాలా బాగుంది. హైదరాబాద్ ఎనభై వస్తుంది. రెండు బోర్లు ఉన్నాయండి ఇందులో. మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ అన్నట్టు, ఇది ఇక్కడ వరకు అక్కడ వరకు ఉంటుంది. చాలా బాగుంది సైట్. మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది. ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టమ్ ఉంది. ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టమ్ ఉంది. మెయింటెనెన్స్ మాత్రం నీట్గా ఉంది. కొంచెం లోపడుకుంది కానీ నీట్గా ఉందండి తోట. అంత పూత పూత వచ్చేసింది. ఇగో ఇక్కడ నుండి ఇటు దానిమ్మ తోట అండి. ఎకరమేమో దానిమ్మ తోట, మూడు ఎకరాలు మామిడి తోట, రెండు బోర్లు. చాలా అంటే చాలా బాగుంది సైటు. నీట్గా మంచిగా ఉంది, మంచిగా ఉందండి. మొత్తం ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టమే ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియరు. గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క స్కీమ్ ఎలిజిబుల్ అండి. ఇది తోట నాలుగు ఎకరాలండి. మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరుగుతుందండి. నచ్చిన వాళ్ళు కాల్ చేయొచ్చు.